హాయ్ అందరికీ, అంత మంచిదేనా? ఎంతో జ్యూసీగా టేస్టీగా ఉండే bundi laddu అంటే అందరికి ఇష్టమే. ఇక్కడ నేను చూపించే కొలతలతో చేశారంటే 100 లడ్డూలు కూడా ఈజీగా చేసేస్తారు. ముందుగా జల్లించుకున్న 2 కప్పుల శనగపిండిలో తగినన్ని నీళ్లు పోసుకొని కొద్దిగంత పసుపు అలాగే కొద్దిగంత వంట సోడా వేసేసుకొని దోసపిండి కంటే కొద్దిగా పలసగా ఇలా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. మరొక గిన్నెలో 2 కప్పుల షుగర్, 1 కప్పు వాటర్ యాడ్ చేసేసి షుగర్ కరిగిన తర్వాత కొద్దిగంత ఇలాచి పౌడర్ కూడా యాడ్ చేసి తీగ పాకం రానివ్వాలి. మరీ చిక్కపడకుండా కొద్దిగంత లెమన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే బాగా వేడిగా ఉన్న ఆయిల్లో మాత్రమే ఇలా bundi గరిటె పైన పిండినంత పోస్తూ ఇలా దోశలాగా రుద్దితే చక్కగా ముత్యాలాగా అయితే bundi అయితే పడుతుంది. బూందీని అయితే మరీ ఫ్రై చేయొద్దండి, కొద్దిగా గోల్డెన్ ఫ్రై రాగానే అయితే తీసేసుకోవాలి. ఇలా bundi అంతా ప్రిపేర్ చేసుకున్న తర్వాత అదే ఆయిల్లో కాజు కిస్మిస్ని కూడా దోరగా అయితే ఫ్రై చేసుకొని బూందీలో కలిపేసుకోవాలి. ముందుగా ప్రిపేర్ చేసుకున్న పాకంలో బూందీని, నట్స్ని అలాగే కొద్దిగంత గీ కూడా యాడ్ చేసి కలిపేసుకొని కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే చేతులకి గీ అప్లై చేసేసుకొని ఇలా లడ్డూలు చుట్టేసుకోవడమే అంతే. ఎంతో టేస్టీగా జ్యూసీగా ఉండే bundi లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి. వీడియో నచ్చితే లైక్ చేసి do subscribe for more videos.